సార్ గారు, మీ గురించి చాలా మేము విన్నామండి. ఎందుకంటే చాలా సీడీలు తీశారు అని చెప్పి మన శ్రీనివాస్ గారు, మన మారుమూర్తి సార్ గారు చాలా విషయాలు మీ గురించి చెప్పారు. ప్లస్ నేను కూడా మీతో చాలాసార్లు మాట్లాడాను. అనర్గళంగా ఏ విషయాన్నైనా సరే అనర్గళంగా అలా చెప్పేస్తారు అని చెప్పేసి నాకు తెలుసు. అయితే చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సత్సంగాల్లో రకరకాలుగా సత్సంగం అంటే ఏంటి అని చాలా రకరకాలు చెప్తారు. అసలు మీ యొక్క వర్షన్లో సత్సంగం అంటే ఏంటి, దాని యొక్క అర్థాన్ని మా వాళ్ళందరికీ వివరించవలసిందిగా కోరుకుంటున్నాను సార్.
మా సత్ సంగం అంటే మంచి వాళ్ళతో మాట్లాడగలగటం, మంచి వాళ్ళతో ఉండగలగటం. అయితే మీకు వచ్చినటువంటి సందేహమే ఒకసారి నారదుడికి కూడా వచ్చింది. నారదుడు అనగానే మనకి ప్రతి సినిమాలోనూ ప్రతి ధారావాహికలోనూ ఆయన గురించి మనం కొంచెం కామెడీగా హాస్యంగా అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పేవాళ్ళ మనం చిత్రీకరిస్తూ ఉంటాం.
అవును సార్.
అది హాస్యం కోసం. కానీ నారదుల వారు చాలా గొప్ప గొప్ప సూక్తులు రాశారు. నారద సూక్తులు అని వేరే ఉన్నాయి.
అవును సార్.
ఒక బ్రహ్మమానస పుత్రుడు ఒక జోకర్గా ఎందుకుంటాడు?
అవును సార్.
ఉండడు. కానీ పురాణాలు అన్నవి నవరసాలతో కూడుకున్నటువంటి, నవరసాల్లో హాస్యం కూడా ప్రధానమైనది.
అవును సార్.
దానికి వ్యాసుడి తర్వాత రచయితలు, నాటకాల రచయితలు, సినిమాల రచయితలు, సీరియల్స్ రచయితలు ఏం చేశారు? నారదుడి ద్వారా కొంత హాస్యాన్ని చొప్పించడం జరిగింది. ఇటువంటి నారదుడు ఒకసారి తండ్రి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఇదే ప్రశ్న వేశాడు. నాన్నగారు నాన్నగారు సత్సంగం అంటే ఏమిటి? దానికి బ్రహ్మ ఏం చేశాడు? నాకు తెలీదు, భూలోకంలో ద్వారకలో కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడిని వెళ్ళి అడుగు అన్నాడు. సరే, నారదుడు కృష్ణుడి దగ్గరికి వచ్చాడు. కృష్ణుడు నారదుని చూడగానే లేచి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి కూర్చోబెట్టి, అయ్యా స్వామి ఏమిటి, ఎందుకు ఇలా దయచేశావు? ఆ ఏం లేదు కృష్ణ, సత్సంగం ఏంటి అంటే ఏంటి అని నేను మా నాన్నగారిని అడిగాను, నాకు తెలియదు, కృష్ణుడిని అడగమన్నాడు, మీ దగ్గరికి వచ్చాను. సరే, ఇప్పుడు మీరు యమునా నది తీరానికి వెళ్ళండి. అక్కడ ఒక పాము గుడ్డులోంచి ఇప్పుడు ఒక పిల్ల రాబోతోంది. సత్సంగం అంటే ఏమిటో నాకు పూర్తిగా తెలియదు, దాన్ని అడగండి అన్నాడు కృష్ణుడు. నారదుడు యమునా నది దగ్గరికి వచ్చి ఒక పాము గుడ్డులోంచి బయటకు వస్తున్న ఒక పాము పిల్లని చూసి, పాము పిల్ల పాము పిల్ల సత్సంగం అంటే ఏమిటి అనగానే ఆ పాము పిల్ల నారదుడి వైపు చూసి టక్కుమని చచ్చిపోయింది. చచ్చిపోగానే అసలు ఈ కృష్ణుడు అంటేనే కొంటివాడు, అన్నీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు, నా మూలంగా ఇప్పుడు ఒక ప్రాణి నిష్కారణంగా చచ్చిపోయింది అనుకుని కృష్ణుడు తిట్టుకుంటూ కృష్ణుడి దగ్గరికి వచ్చాడు.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఏం కృష్ణ అన్ని ఇలాంటి పనులు చేస్తావు, నన్ను అడగమన్నారు కానీ చచ్చిపోయింది, ఇప్పుడు లేనిపోయిన జీవహింస నాకు నా తలకు చుట్టావు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ పోతే పోయిందంటే అలా పాము లక్ష పాములు పుడతాయి.
హ్మ్.
ఇప్పుడు మా బృందా మా బృందావన్ గార్డెన్లో ఒక చెట్టులోంచి ఒక రామచిలుక గుడ్డులోంచి రామచిలుక బయటకు రాబోతోంది, దాన్ని వెళ్ళి అడగండి అన్నాడు.
హ్మ్.
సరే అని పాపం వచ్చి అక్కడికి రెండోసారి కూడా కృష్ణుడు మాట ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి అక్కడికి వచ్చి ఎదురు చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంతలో ఓ రామచిలక గుడ్డులోంచి పిల్ల బయటకు వచ్చింది. రాగానే దాన్ని చూసి రామచిలక రామచిలక సత్సంగం అంటే ఏమిటి, అది కూడా టక్ నారదుడు చూసి టక్కుమని చచ్చిపోయింది.
సత్సంగం అంటే ఏంటి?
రెండు జీవహింసలు చేయించాడు ఈ కృష్ణుడు. కృష్ణుడు అంటే కొంటివాడు తెలుసుకోవడం నాదే బుద్ధి పాటు అనుకుని మళ్ళీ ఊపుకుంటూ కృష్ణుడు దగ్గరికి వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఏమయ్యా అన్ని ఇలాంటి పనులు చేస్తావా, పాము చచ్చిపోయింది, రామచిలక చచ్చిపోయింది, సత్సంగం అంటే నీకు తెలిస్తే చెప్పు, లేకపోతే మానేసి కదా అన్నాడు.
హ్మ్.
ఆ పోతే పోయింది రెండు వేల రామచిలక వంద రామచిలకలు పుడతాయి.
అవును.
ఇప్పుడు మా గోశాలలో ఒక ఆవు ప్రసవించబోతోంది, దాని దగ్గరికి వెళ్ళి దాని పిల్లల్ని అడగండి అన్నాడు. మరి ఇప్పుడు గోహత్యా పాతకం చుట్టబెడతాడా ఏమిటి ఈయన అనుకుంటూనే డౌట్ పడుతూనే ఆ గోశాలకు వచ్చి కృష్ణుడు చెప్పాడు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి, ఎందుకు ఎవరైతే ఈనుతున్నటువంటి ఆవు చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణం చేస్తారో వాళ్ళకి భూలోకంలో ఉన్నటువంటి నదీ నదాల్లో ఉన్నటువంటి నదీ నదాల్లో మునిగి స్నానం చేసి పుణ్యక్షేత్రాలను
హ్మ్. వెళ్ళాడు.
నాయుడు గారు,
హ్మ్.
దర్శించేంత పుణ్యం కలుగుతుంది అని చెప్పి
మీరు పెద్ద కారు తీసుకురావాలి, రేపు పొద్దున మనం కాణిపాకం పోవాలి.
హ్మ్.
బ్రహ్మసూత్రాల్లో ఉంది.
హ్మ్. హ్మ్. అవును. నారద బ్రహ్మసూత్రం.
అందువలన ఏం చేశాడు, ఆవు చుట్టూ తిరిగేసి వచ్చి నుంచున్నాడు.
ఉమ్,
హ్మ్.
ఆవు పిల్ల పుట్టింది.
ఉమ్, ఉమ్.
ఆ పుట్టిన శిశువుని డౌట్గానే సత్సంగం అంటే
అడిగా.
సరే సరే, నేను చూసాను, నేను వేరే ఇంకొక కారు ఎవరినైనా అడుగుతాను.
ఏమిటి అన్నాడు. ఆవు పిల్ల చూసి చచ్చిపోయింది. ఓరి కృష్ణుడు ఇలా చేశాడేమిటి, రెండు జీవహత్యలు, ఒక గోహత్య, బ్రహ్మహత్య
ఆ.
హ్మ్.
పాతకం కంట గోహత్య చేసే చేయించాడు నా చేత అనుకుని మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వచ్చి నానా తిట్లు తిట్టి, ఏంటా ఇలా చేస్తావు నువ్వు, అన్నీ ఇలాంటి పనులు చేస్తావు, నీ అయినా నిన్ను అడగటం నాది బుద్ధి తక్కువ, ఏ పరమేశ్వరుడు అడిగితే అడిగితే వదిలిపోయే నీ దగ్గరికి పంపించాడు మా నాన్న.
హ్మ్. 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 హ్మ్.
సరే పోతే పోయింది, ఎదవావు వంద ఆవులు పుడతాయి, ఇప్పుడు మా సామంతుడికి ఒక కొడుకు పుడుతున్నాడు, వాడిని అడగను అనేసరికి పాపం మెల్లగా అయినా ఆ రాజు దగ్గరికి వచ్చి అప్పుడే పుట్టి ఉయ్యాల తొట్టిలో ఉన్నటువంటి ఆ పసిపిల్లాడి దగ్గరికి వచ్చి అక్కడ డౌట్ పోతుంది, వీడు కూడా పోతే ఇప్పుడు ఈ రాజుగారు నన్ను శిక్షిస్తాడా ఏమిటని చెప్పి, నాయనా సత్సంగం అంటే ఏమిటి అన్నాడు.
హ్మ్. రాజు.
ఆ శిశువు నవ్వుతూ ఇంతకంటే ఏమిటి అన్నాడు.
హ్మ్.
ఏమిటో నారదుడికి బోధపడలా, సత్సంగం అంటే ఏంటి, ఇంతకంటే ఏమిటి అంటాడు ఏమిటి, ఏమి సమాధానం ఇది అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏమిటి నాయనా నీ మాటల్లో ఆంతర్యం నాకు అర్థం కాలేదన్నాడు.
హ్మ్.
అప్పుడు అన్నాడు, అయ్యా నేను కర్మవశాన
హ్మ్.
పాముగా జన్మించారు.
ముందు జన్మలో పాము పిల్లగా పుట్టారు.
హ్మ్.
ఆ సమయంలో తమరు వచ్చారు నా దగ్గరికి, సత్సంగం అంటే ఏమిటని అడిగారు. సాక్షాత్తు బ్రహ్మమానస పుత్రులైనటువంటి తమ్మని దర్శించడంతో నాకు వెంటనే ఆ జన్మ నుంచి విముక్తి లభించి దానికంటే కొంచెం బెటర్ జన్మ రామచిలక జన్మ లభించింది.
హ్మ్. మీనా. హ్మ్.
అప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారు, వచ్చి సత్సంగం అంటే ఏమిటి అని అడిగారు.
హ్మ్.
అలా రెండోసారి మీ దర్శన భాగ్యం కలగటంతో ఆ జన్మ నుంచి కూడా తక్షణం విముక్తి పొంది దానికంటే కొంచెం మంచి జన్మ గోజన్మ లభించింది.
హ్మ్.